పరిశుద్ధ గ్రంథము నుండి మన చూపులు ఎటువైపు ఉంటే ఆశీర్వాదకరము అన్న అంశాన్ని నేర్చుకుంటా ఉన్నాం. కీర్తనలు 123 అధ్యాయము మొదటి వచనం.
ఆకాశమందు ఆసీనుడైన వాడా, నీ తట్టు నా కన్నులెత్తుచున్నాను.
దావీదు ఆకాశమందు ఆసీనుడైన వాడా, నీ తట్టు నా కనులెత్తుచున్నాను అన్నాడు. 21 అధ్యాయంలో ఆయన కొండల తట్టు కనులెత్తాడు. ఇప్పుడు ఇంకా మరింత పైకి చూస్తున్నాడు. అక్కడ ఆయనకేం కనపడిందంటే ఆకాశమందు సింహాసనం మీద ఆసీనుడైన వాడు కనపడ్డాడు. ఆయన వైపు కనులెత్తి చూస్తా ఉన్నాడు. కాబట్టి దేవుని వైపు కనులెత్తి చూడటం మంచిది. మన చూపులు ఎటువైపు చూస్తే మేలు అన్న అంశాన్ని ఈరోజు నేర్చుకుంటా ఉన్నాం. ఈ కీర్తనాకారుడు మరి యాత్రా కీర్తనలు అంటారు, ఇవి మీకు తెలుసు. మరి దేవుని వైపు కన్నులెత్తి చూస్తూ ఉన్నాడు. చదువమ్మ.
దాసుని కన్నులు
ఎలా చూస్తా ఉన్నాడంటే దాసుని కనులు యజమానుని తట్టు. ఇంతకీ యజమానుడెవరు, దాసుడెవరు? యజమానుడు దేవుడు, దాసులు మనం. కాబట్టి ఆ దాసులు యజమాని తట్టు చూసినట్లుగా ఎందుకు చూస్తారు? సహాయం కొరకు. సహాయం కొరకు. కాబట్టి మన సహాయం కొరకు ఎప్పుడు కూడా దేవుని వైపు చూడాలి. ఎప్పటిదాకా? చదివించి చెప్పండి.
కరుణించు వరకు.
కరుణించే వరకు. దేవుడు కరుణించేదాకా, మన యజమానుడి కరుణించేదాకా మన కన్నులు ఆయన వైపు చూస్తానే ఉండాలి. అప్పుడు దేవుడు కరుణిస్తాడు, కార్యం జరిగిస్తాడు. ఈ కుటుంబం కూడా మరి మొదటిగా ఉమా రక్షణ తీసుకుంది, దేవుని బిడ్డగా ముద్రించబడింది. తన కుమార్తెలిద్దరు కూడా రక్షణ ఇప్పించాలని దేవుని వైపు కనులెత్తి చూసింది. దేవుడు కరుణించాడు, ఇద్దరి పేర్లు జీవగ్రంథంలో రాయబడ్డాయి. దేవునికి స్తోత్రం. మరి బిడ్డల చదువు, ఎఫ్సి చదువు విషయంలో దేవుని వైపు కనులెత్తి చూసింది. అమ్మాయి డిగ్రీ పాస్ అయింది. ఇంకా ఎఫ్సి అంది, ఇంకా చదువుకుంటానమ్మా అంది.
సరే, మరలా దేవుని వైపు కన్నులెత్తి చూసింది, దేవుడు కరుణించాడు, పీజీ కూడా పాస్ అయింది. దేవునికి స్తోత్రం. దేవుడు కరుణిస్తానే ఉంటాడు చూసినప్పుడల్లా. మరలా దేవుని వైపు కన్నులెత్తి చూసింది, అమ్మాయికి ఉద్యోగం వచ్చింది. దేవునికి స్తోత్రం. అందుకని ఏ సహాయానికైనా మన కన్నులు దేవుని వైపు చూడటం మంచిది కదా. మరి చిన్న అమ్మాయి కోసం కన్నులెత్తి చూసింది, అమ్మాయికి సంబంధం కుదిరి పెళ్ళి అయింది. మరలా కన్నులెత్తి చూసింది, అమ్మాయికి గర్భఫలం వచ్చింది కదా. దేవుడు కరుణించాడు. మరలా ప్రార్థన చేసింది, దేవుని వైపు కన్నులెత్తి చూసింది, అమ్మాయి ప్రసవించింది, అభిజ్ఞ పుట్టింది. దేవునికి స్తోత్రం. నిజంగా దేవుని వైపు కన్నులెత్తి చూస్తే ఆయన కరుణించి ఇలాంటి గొప్ప సహాయం చేశాడో ఇప్పుడు మనం చూస్తున్నాం. ఈ అమ్మాయి కుటుంబంలో జరిగినాయి. వాళ్ళ ఆయన విషయంలో కూడా ఇంకా రక్షణ తీసుకోవాలి. దానికోసం ఈ సంవత్సరం కన్నులు ఎత్తుతుంది, దేవుడు కరుణిస్తాడు, సహాయం చేస్తాడు. ఈ మధ్యకాలంలో ఆయన కళ్ళు సరిగ్గా కనపడకపోతే మరి ఆర్టీసీ డ్రైవర్ కదా, అనేక మంది ప్రాణాలు ఆయన చేతిలో ఉంటాయి. కాబట్టి ఆపరేషన్ చేయటానికి మరి దేవుని వైపు చూసాం, ఆపరేషన్ జయకరంగా జరిగింది కదా, అన్ని కంట్రోల్ అయినాయి. లేదా భయస్థుడు, అసలు చేయించుకోను అన్నాడు, ఆపరేషన్ చేయించుకోను అన్నాడు. మధ్యలో యాక్సిడెంట్ అయ్యింది. ఇక డ్యూటీలు కూడా ఎవరు ఇక తీసేస్తారు అనుకున్న సమయంలో దేవుని వైపు కన్నులు ఎత్తితే దేవుడు స్వస్థ ఇచ్చాడు. డ్యూటీలు కూడా పిలిపించి డ్యూటీలు ఇచ్చారు, చక్కగా డ్యూటీ చేసుకుంటున్నాడు. దేవుని స్తోత్రం. ఇవన్నీ దేవుడు కరుణించి చేసినవే కదా. ఇప్పుడు వరకు దేవుడు తట్టు చూసినందుకు మేలే జరిగింది ఉమాకి. ఇక ఈ సంవత్సరంలో ఒక 3 కోరికలతో కన్నులెత్తుతుంది. దేవుడు ఎప్పుడు కరుణిస్తాడు. మొదటిది ఆ ఎప్సీకి మంచి సంబంధం కుదిరి వివాహం జరగాలని. రెండోది అప్పుడు అవి అమ్మాయికి అమూల్యాకి అబ్బాయి పుట్టాలని. ఏంది మరి ఆయన రక్షణ తీసుకోవాలని. ఈలోపు అమ్మాయి కూడా బలహీనత వచ్చింది, గర్భసంచిలో బలహీనత ఏర్పడింది, రక్తస్రావం ఎక్కువైంది, మరి చాలా కష్టం అన్నారు. అయినా దేవుని వైపు చూసాం, దేవుని తట్టు చూస్తే దేవుడు కరుణించాడు, శోధన చూపించాడు. అంతకుముందు మా శోధన రాబోతుంది అనుకున్నాం, అపాయం తప్పించాడు. బస్సులోంచి పడిపోవాల్సిన పిల్లని దేవుడు కాపాడాడు. ఆపరేషన్కి వెళ్ళటానికి భయపడింది ఒక్కతే, ఎప్పుడు ఒక్కతే వెళ్దు. ప్రార్థన చేసుకుంది. నేను మంత్రం చెప్పాను, మన మంత్రం తెలుసు కదా, ఇప్పుడు ఒక అమ్మాయి ఆపరేషన్ చేస్తానికి వెళ్ళింది. నా దగ్గరికి వచ్చి ప్రార్థన చేయించుకొని వెళ్తానంది. పెనుగొంచిపోలు వాళ్ళది. రావటానికి కుదరక అటు నుంచి అటు వెళ్ళింది. అటుకెళ్ళి నాకు బీపీ పెరిగిందంట, ఆపరేషన్ చేయను అన్నారంట. మన ఆపరేషన్ చేసే వాళ్ళకి మంత్రం చెబుతా చెవులో, ఇంక బీపీ రాదు, ఏమి రాదు, భయం రాదు. ఆపరేషన్ జయకరంగా జరిగింది, సజీవ లెక్కలో ఉంచింది, ఉంది ఇప్పుడు ఉమా. ఇవన్నీ దేవుడు కరుణించి చేసిన పనులే. దేవుడు ఎందుకు కరుణించాడు ఈ అమ్మాయిని? ఆయన తట్టు చూసింది. దేవునికి స్తోత్రం. ఎవరైనా సరే, దేనికైనా సరే దేవుని వైపు కనులెత్తి చూడటం నేర్చుకోవాలి. అప్పుడు మనం చాలా అందుకనే ఆగరు ఆయనకు ఒక మంచి పేరు పెట్టింది, చూచుచున్న దేవుడు అని మంచి పేరు. ఇజ్రాయేల్ యొక్క బాధలు చూశానన్నాడు కదా నిర్గమకాండం 3వ అధ్యాయంలో 7వ వచనంలో.
మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధలు నిశ్చయముగా చూచితిని.
నా ప్రజల బాధను నిత్యముగా చూశాను, వారి మొరను నేను విన్నాను. విధంగా దేవుడు చూస్తూ ఉన్నాడు. మనం ఆయన తట్టు చూస్తున్నామా లేదా, మొర పెడుతున్నామా లేదా అన్నది కూడా దేవుడు చూస్తాడు, దిగి వస్తాడు, ఇడిపించాడు కదా. కీర్తనాకారుడు అంటాడు, 94వ కీర్తన ఎవరు రాశారు లేదు దాని మీద. 94వ కీర్తనలో ఒక మాట, 9వ వచనంలో ఒక మాట చూద్దాం. చెవులు కలుగ చేసింది ఎవరమ్మా మీకు? మనందరికీ దేవుడే. మరి ఆయన ఎండ కంటిని వినిపించింది ఎవరు? ఆయన. మరి కనకుండా ఉంటాడా, చూడకుండా ఉంటాడా? తప్పగా చూస్తాడు. దేవునికి స్తోత్రం. అందుకని మనం సహాయం కోసం ఆయన తట్టు చూడాలి, ప్రార్థన చెయ్యాలి. ఆయన చెవులు మందం కాదు, ఈయన నేరకున్నట్లు ఆయన చెవులు మందం కాదు. ఆ విషయాన్ని గమనించి మనం చెయ్యాలని దేవుని యొక్క వాక్యంలో చూస్తూ ఉన్నాం. దేవుడు ఎందుకు చూస్తాడు? మొదటిది సహాయం చేయటానికే. ఉదాహరణకి మత్తయి సువార్తలో యేసు ప్రభు ఒక మాట చెప్పారు, 6వ అధ్యాయం 4వ వచనం.
అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును.
దేవుడు చూసి ప్రతిఫలం ఇస్తాడు. రహస్యంగా చేసిన దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. అది ధర్మం చేస్తావా, ప్రార్థన చేస్తావా, ఉపవాసం చేస్తావా, ఏది చేసినా సరే ఆయన చూస్తూనే ఉంటాడు. కనుక ప్రతిఫలం ఇస్తాడు. దేవుడు చూస్తున్న దేవుడు. నీ ప్రతి అవసరాన్ని చూశాడు ఇప్పుడు. ఎందుకంటే ప్రతి అవసరంలో ఉమా ఆయన తట్టు చూసింది. దేవుడు కరుణించాడు, ఇంతవరకు సహాయం చేసుకొచ్చాడు, కరుణిస్తానే ఉన్నాడు. ఇప్పుడు ఈ మూడింటి విషయాల్లో కూడా కరుణిస్తాడంటారా? దేవునికి స్తోత్రం. తప్పనిసరిగా ఓఎస్ అన్నాం అంతే, తప్పనిసరిగా దేవుడు చేస్తాడు. ఇంతవరకు ఎన్ని విషయాల్లో కరుణించిన దేవుడు వీటి విషయాల్లో కూడా తప్పనిసరిగా కరుణిస్తాడని దేవుని యొక్క వాక్యంలో చూస్తున్నాం. కాబట్టి వేషధారణ మాత్రం ఉండకూడదు కదా. నువ్వు ధర్మం చేసినా, ప్రార్థన చేసినా, ఉపవాసం చేసినా, ఏది చేసినా సరే వేషధారణ మాత్రం ఉండకూడదు. ఉంటే ఫలం ఇంకో విధంగా ఉంటుంది. ఆ విషయాన్ని గమనించాలి. యోబు గారు అంటాడు, ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. 31వ అధ్యాయము మొదటి వచనం.
నేను కన్నులతో నిబంధన చేసుకుంటే
కనులతో నిబంధన ఉంది యోబుకి కదా. నీ కంటికి నిబంధన ఉందా? మన కంటికి నిబంధన ఉందంటారా? ఏ అవసరానికైనా దేవుని తట్టే చూడాలి. లోకం వైపు కాదు, ఆకర్షణ వైపు కాదు, కన్యకల వైపు కాదు, స్త్రీల వైపు కాదు, వేటి పడితే వాటి వైపు కాదు, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులను తిప్పివేయమని దావీదు ప్రార్థన చేసి ఒకసారి చూసి బుద్ధి వచ్చి. అందుకని ఇక్కడ ఏమంటాడంటే యోబు గారు, నా కన్నులతో నిబంధన చేసుకున్నాను. ఏంటి ఆ నిబంధన?
కన్యకను నేను ఎలా
ఇంకెవరిని చూడను నేను.
అలాగు చేసిన పరమున్న దేవుని ఆజ్ఞ ఏమవును?
ఇలాగు చేస్తే మరి దేవుని ఆజ్ఞ ఏమవుతుంది? దేవుని ఆజ్ఞ మీరినట్టేగా.
ఉన్నత స్థలమున్న సర్వశక్తుని స్వాస్థ్యం ఏమవును?
ఆ స్వాస్థ్యం ఎలా పొందుకుంటాం? దేవుని రాజ్యాన్ని పోగొట్టుకోవాల్సి వచ్చింది కదా. ఆ సొలొమోను అంటాడు, నా కంటికి నేను ఎప్పుడూ ఆంక్ష పెట్టలేదు, నా కన్ను చూసిందంతా అభ్యంతర పత్రం చేశాను అంటాడు. ప్రసంగి గ్రంథంలో ఉంది అది. ఏమ్మా 27వ వచ్చిందో కూడా ఒక మాట చూద్దాం. యోబు గ్రంథం 31:20.
నా హృదయం రహస్యముగా ప్రేరేపింపబడి
నా హృదయములో రహస్యంగా ప్రేరేపించబడి
వారి తట్టు చూసి నోరు ముద్దు పెట్టి
దాన్ని తట్టు చూసి నా నోరు ముద్దు పెడితే పరమునున్న దేవుని దృష్టికి నేను వేషధారిని కదా.
నా నోరు ముద్దు పెడితే పరమునున్న దేవుడు వేషధారణ.
అవును, నిలబడి కాబడింది అలా.
చేతులు ముద్దు పెట్టు, మొహం ఒకసారి చూడు, ఇలక్కన్నావు, లైట్ వేసి, లేదా జేబులో డబ్బులు తీసుకొని ఈ చేస్తే వేషధారణే కదా. అవును, వేష కన్నా పరలోకం ఉంది కానీ వేషధారికి పరలోకం లేదు కదా. మనం చూడాల్సింది సృష్టిని కాదు, ఇవన్నీ సృష్టిలో భాగం. సూర్యుడైనా చంద్రుడైనా నక్షత్రాలైనా ఇవన్నీ కూడా సృష్టిలో భాగం. అసలు సృష్టికర్త ఆయన, ఆయన వైపు చూడాలి. ఆయన వైపు చూడకుండా నువ్వు ఏ వైపు చూసినా వేషధారణే, వేషధారి కింద లెక్కే. ఇంకా అప్పుడు ఏమంటాడంటే 14 వచనంలో ఒక మాట చదువుదాం.
దేవుడు లేచినప్పుడు నేనేమి చేయను?
దేవుడు కోపం వచ్చి లెగిసాడు అనుకో, అప్పుడు ఏం చేస్తా?
నేనేం చేయను? ఆయన విచారణ చేయనప్పుడు ఏమి ప్రత్యుత్తరం
తీర్పులోకి తీసుకొచ్చాడు అనుకో, ఏం సమాధానం చెబుతా? ఏం చెబుతాను? దేవునికి ఏం జవాబు చెప్పగలవు? లేదు, చెప్పలేము. అందుకనే నా కన్నులతో నిబంధన చేసుకున్నా అని యోబు చెప్పాడు. దేనికైనా సరే, ఎందుకంటే మన రహస్యాలన్నీ కూడా దేవుని ముఖ కాంతిలో మోషే ప్రార్థన చేశాడు. 90వ కీర్తనలో 8వ వచనంలో ఉంటుంది ఈ మాట.
మా దోషములు నీవు ఎదుట నుంచుకొని ఉన్నావు. నీ ముఖ కాంతిలో మా
నీ ముఖ కాంతిలో ఆ రహస్య పాపాలన్నీ కనబడతాయి కదా.
రహస్య పాపములు
చీకటిలో లైట్ వేస్తే ఇంట్లో అన్ని ఎట్ట కనబడతాయో, నిజమైన వెలుగు యేసు ప్రభు వారు కాంతిలో మన రహస్యంగా చేసిన, ఎవరు చూడుకోకుండా చేసిన అన్నీ కనపడతాయి. కాబట్టి దేవుడు చూస్తా ఉన్నాడు. మన చూపులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మన చూపులను అంత తేలిగ్గా తీసుకోకూడదు. ఎందుకంటే మన శరీరానికి వెలుగు చూపే. నీ కన్ను 7వ అధ్యాయం దీపము, కన్నే చూపులే.
దేహమునకు దీపం.
వేషధారి ఏం చేస్తాడంటే తన కంటో దూరం పెట్టుకొని ఎదుటోటి కంటో నలకం చూస్తాడు, కనపడిద్ది అసలు దూరం ఉంటే. అందుకని దేవుడు అన్నాడు, ఎదుటి వాళ్ళ వైపు చూపించే ముందు ముందు నిన్ను నువ్వు సరి చేసుకో, నీ కంటో నువ్వు తీసివేసుకో.
అని చెప్పిన మాటలు మనం చూస్తాం. కాబట్టి మన చూపుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. యేసు ప్రభువారు అలాంటి వాటిని ఖండించారు. అవ్వ చూపులు దేవుడు తినవద్దని చెప్పినటువంటి పండు వైపు మళ్ళినవి సాతాను ప్రేరేపణ వల్ల. ఇప్పుడు అవి ఎట్ట కనపడుతున్నాయి కంటికి? రమ్యమైనవి గాను, తినదగినవి గాను, ఆకర్షణీయంగాను కనబడతా ఉన్నాయి. కాబట్టి ఆ తిన్నది దాని ఫలితం మరణం తెచ్చుకున్నది కదా. అవ్వ చూపులు మరణాన్ని తీసుకొచ్చినాయి. సంసోను చూపులు ఆత్మీయంగా పతనావస్థకు నడిపించినాయి, చివరికి మరణానికి దారి తీసినాయి. 16వ అధ్యాయం న్యాయాధిపతులు గ్రంథం మొదటి వచనం.
తర్వాత సంసోను గాజాకు వెళ్ళి
సంసోను గాజా పట్టణానికి వచ్చాడు.
వేశ్యనొకతిని చూచి
అక్కడ వేశ్యను చూచాడు, ఆమె దగ్గర చేరాడు. చూపు సంసోను చూపు కదా. శారీరకంగా బలవంతుడే గాని చూపుల విషయాల్లో బలహీనుడే. అయ్యే నేత్రాశలో పడేసిపోయాడు. 4వ వచనములో మరలా దెలీలా దగ్గరకు వచ్చాడు, ఆమెను చూసి మోహించాడు. దానివల్ల ఆత్మీయంగా పతనం చెందాడు. దేవుడు ఎడబాశాడు. ఆఖరికి మరణానికి దారి తీసింది అవన్నీ కూడా. దావీదు చూపులు కుటుంబం మొత్తానికి అపాయాన్ని, యుద్ధాన్ని తీసుకొచ్చినాయి. సమూయేలు 2వ గ్రంథంలో 12వ అధ్యాయం 11వ వచనంలో చూస్తా ఉన్నాం.
ఈ మాట ఆలకించుము, ఆ మాట ఆలకించుము. యెహోవానకు నేను సెలవిచ్చినదేమనగా, నీ ఇంటి వారి మూలమునే నేను నీకు అపాయము
అపాయములు వస్తాయి, నీ ఇంటోళ్ళ మూలంగానే అపాయాలు వస్తాయి.
నీవు చూచుచుండగా నేను నీ భార్యను
నువ్వు చూచుచుండగా ఇది ఇంకా ఘోరం. నువ్వు సీక్రెట్గా చేసావు.
నీ భార్యను తీసి నీ చేరువుగానికి అప్పగించెను. పగటి యందు వాడు వారితో శయనించును. నీవు ఈ కార్యము రహస్యంగా చేసి
నీ ఇంటి వారికి సదాకాలం యుద్ధములు కలుగును అన్నాడు కదా.
నీవు లక్ష్యము చేయక హిత్తీయుడగు ఊరియా భార్యను నీ భార్యను తీసుకున్నందున నీ ఇంటి వారికి సదాకాలం యుద్ధము కలుగును.
నీ ఇంటి వారికి సదాకాలం యుద్ధము కలుగును.
ఇంటి వారికి సదాకాలం యుద్ధాలే కదా. ఆయన సల్లపోటాల పైకెక్కి స్నానం చేస్తున్న ఊరియా భార్య బత్షెబాను చూసి ఆశించి పాపం చేయటం వల్ల వచ్చినటువంటి ఇబ్బంది.
కన్ను చూసిన దాని మనసు పో, మనసు పోయిన మనిషి.
అవును, సౌలు చూపులు ఉపకారం చేసిన ఆయనకి అపకారం చేయటం ఇషపు చూపు. సమూయేలు మొదటి గ్రంథంలో 18వ అధ్యాయం 9వ వచనంలో చూస్తాం ఈ మాట.
కాబట్టి నాటి నుండి సౌలు దావీదు మీద
నాట నుండి సౌలు దావీదు మీద ఇసపు చూపు నిలిపాడు. ఎంత భయంకరమో కదా. మేలు చేశాడు, గొలియాతు నుంచి కాపాడాడు దేశాన్ని. దురాత్మ పట్టినప్పుడల్లా వచ్చి వీణ వాయించి ఇడిపించేవాడు. దేవుని ఆత్మ పోగొట్టుకున్నాడు, దురాత్మ వెరపించింది, ఆఖరికి కుటుంబ నాశనానికి దారి తీసింది. ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు, కొడుకులు కూడా చంపబడ్డారు అదే రోజు. చూసావా సౌలు చూపు ఎంత ప్రమాదాన్ని తీసుకొచ్చిందో. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన చూపు జాగ్రత్తగా ఉండాలి. వ్యర్థమైన వాటి వైపు చూపులు పెట్టమాకండి. మన కరుణించే దేవుని వైపు మన కనులు ఎత్తితే ఆయన కరుణిస్తాడు. ఇప్పుడు ఎన్ని జరిగినాయి అమ్మాయి కుటుంబంలో, నీ కుటుంబంలో, నా కుటుంబంలో కూడా జరుగుతాయి, మేలు జరుగుతాయి. ఆ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతా ఉన్నా. లోతు చూపులు చూద్దాం. 13వ అధ్యాయం ఆదికాండంలో 10వ వచనం.
లోతు తన కన్నులెత్తి యొర్దాను ప్రాంతమంతటిని చూచెను.
లోతు తన కన్నులెత్తి
యెహోవా సొదొమ గొమొర్రా అను పట్టణములను నాశనము చేయక మునుపు సోయరుకు వచ్చు వరకు అదంతా యెహోవా తోట వలె
యెహోవా తోట కాదు, తోటలాగా అనిపించింది.
ఐగుప్తు దేశంలో కీడు వారు.
కాబట్టి దాన్ని ఆశించి మిక్కిలి దుర్మార్గులు పాపులైనటువంటి వారి సహవాసానికి వెళ్ళాడు. అబ్రహాం సహవాసాన్ని వదిలిపెట్టి. తోట అంటే సంఘం అని కూడా చెప్పుకోవచ్చు కదా. మంచి సంఘాన్ని విడిచిపెట్టి అనేకులు అది యెహోవా తోటలాగుందని అటు వెళ్తారు, అక్కడ సహవాసం చేస్తారు, నష్టపోతారు. లోతు నష్టపోతే చివరికి అబ్రహామే దిక్కయ్యాడు. వెళ్ళి మళ్ళీ అంతా సంపాదించి తీసుకొచ్చి లోతుకిచ్చాడు కదా. కొంతమంది ఉన్నారు కదా, కొన్ని చోట్ల మనం చూస్తూ ఉంటాం కదా, అక్కడ బాగా చెబుతున్నారు, ఇక్కడ బాగా చెబుతున్నారు, ఆడికి వెళ్దాం రండి, ఈడికి వెళ్దాం రండి అని ఎక్కడ వాళ్ళు తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు కదా. షిమ్మీగాళ్ళలాగా, వాడు బెంజమీనీయుడు, నేను వీడు బెంజమీనీయుడు. అందుకని అలాంటి పనులు చేస్తే చాలా ఇబ్బంది.
లోతు చూపులదే ఆత్మీయ పతనానికి దారి తీసినాయి. తన నీతి గల మనసును దినదినము నొప్పించుకున్నాడు అని పేతురు గారు రాశాడు కొత్త నిబంధనలో. పాత నిబంధనలో లేదు కానీ అది ఉంది. తర్వాత లోతు భార్య చూపులు చూస్తే వెనక వైపు చూసింది, వెనక చూడవద్దంటే ఉప్పు స్తంభం అయిపోయింది. తద్వారా కుమార్తెలు పాపం చేయటానికి కారకురాలుగా మిగిలిపోయింది. ఆకాను చూపులు దేవుని దాన్ని ఆశించటం, ఆ దోపుడు సొమ్మును దేవుని మందిరంలో పెట్టమంటే వాటిని చూసి ఆశించి తన గుడారములో దాచుకున్నాడు. కాబట్టి తనకే కాదు తన కుటుంబం మొత్తం కూడా పతనమైనట్టుగా చూస్తాం. యెహోషువ గ్రంథంలో 7వ అధ్యాయం 21వ వచనం.
దేవుని సొమ్ములో ఒక మంచి షీనారు పై వస్త్రమును, 200 తూముల వెండిని, 50 తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని నేను చూచి వాటిని ఆశించి
చూసి ఆశించాడు, పతనాన్ని తెచ్చుకున్నాడు కదా. దేవుని ఆశించకూడదు, దేవుని దేవునికి ఇవ్వాలి, దేవుని మనం దాచుకోకూడదు. అలా చేసి ఆయన కోపం అంట అక్కడ రాస్తాడు. ఆయన్ని కాల్చేసి రాళ్ళ కొప్పేసిన దాకా దేవుని కోపం మల్లు కొనలేదని రాశాడు.
విడిచిన వాడై
అప్పుడు మల్లుకొన్నాడు. అంత పనిష్మెంట్ దారి తీసింది. మోషే చూపులు గొర్రెలు కాస్తున్నాడు కానీ ఆ పొదల్లో యెహోవా దూత ప్రత్యక్షతను తెలుసుకుంటానికి ఎందుకని కాలిపోలేదు ఆ పొద అని చూడటానికి వచ్చాడు. ఆయన చూపు దాని మీద నిలిపాడు, గొప్ప నాయకుడు అయ్యాడు కదా. మోషే పెద్దవాడైనప్పుడు ఐగుప్తు ధనం వైపు చూపులు చూడలేదు ఆయన కదా. క్రీస్తు విషయమైన నిందలు గొప్పవని చూశాడు. ఎందుకంటే పొందబో బహుమానమందు దృష్టించాడు కదా. ఈ లోక విషయాల వైపు దృష్టించమాకండి. మనకు స్వాస్థ్యం పరలోక రాజ్యంలో ఉంది, దాని వైపు దృష్టి ఉంచండి. రేపు అభిషేక్ బాప్తీసం తీసుకున్న రోజు, ఆత్మీయంగా జన్మించిన రోజు, అందరూ రండి. రేపు చెప్తాను పరలోకపు సంబంధమైన విషయాలు. కాబట్టి దాని విలువను మీరు గుర్తించాలి. ఈ అశాశ్వతమైనవి, దృశ్యమైనవి అన్నీ కూడా అశాశ్వతమైనవి, అదృశ్యమైనవి శాశ్వతమైనవి.
కాబట్టి వాటి వైపు దృష్టి ఉంచమని కదా. పై ఉన్న వాటి వైపే దృష్టి ఉంచాలి కానీ భూ సంబంధమైన వాటి మీద దృష్టి పెట్టొద్దు, మనసు పెట్టొద్దు. ఎందుకంటే సులువుగా చిక్కులు పెట్టే పాపాలు ఉన్నాయి కాబట్టి విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించు వాడైన యేసు వైపు చూస్తూ మన ప్రయత్నాన్ని, మన ప్రయాణాన్ని సాగిద్దాం ఓపికతో. కాబట్టి యేసు వైపు చూడండి, ఆయన కరుణించు వరకు చూడండి, మీ జీవితాలు మార్చబడతాయి. అనవసరమైన వాటి వైపు దృష్టి మలచమాకండి. జ్ఞాని అయిన సొలొమోను ఒక మాట రాస్తాడు 4వ అధ్యాయం సామెతల గ్రంథంలో 25 చెప్పి ముగిస్తాను, టైం అయింది.
నీ కన్నులు అటు ఇటు చూడక
కనులు అటు ఇటు చూడకూడదు, సరిగాను
సరిగాను, నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలెను.
సూటిగాను చూడాలి కదా.
అటు ఇటు చూసేది సాతాను. అటు ఇటు
వెళ్ళేది కూడా ఆడే కదా. ఏ ఆలోచన నువ్వు వచ్చేది,
అటు ఇటు భూమి మీద అటు ఇటు.
నేను భూమి మీద అటు ఇటు తిరిగి వస్తున్నాను అన్నాడు. ఒక ఆయన అడిగాడు నన్ను ఈ మాట చెప్పినప్పుడు, ఏంటి పరలోకానికి సాతాను వెళ్ళాడా అని. పరలోకానికి వెళ్ళలేదయ్యా, సాతాను మీటింగ్కి వెళ్ళాడు అన్నాడు. మీటింగ్కి వెళ్ళటం ఏంటండి? పరలోకం అది ఒకటి కాదా? ఒకటి కాదు. సాతాను అనేది పరలోకానికి కాదు, దేవుని మీటింగ్కి వెళ్ళాడు. ఉత్తర సభా పర్వతం మీద దేవుని సభ ఉంది, దేవునికి ఆలోచన సభ ఉంది కదా, ఆఫీస్ ఉంది, స్టాఫ్ మీటింగ్ ఉంది. ఆ మీటింగ్కి వెళ్ళాడు కానీ పరలోకానికి ఎందుకు వెళ్ళాడు? పైన పరలోకం ఉంది, పరలోకం మీద సింహాసనం ఉంది, సింహాసనం చుట్టూ ఇంద్రధనుస్సు ఆవరించుంది, దాని చుట్టూ కూడా 24 మంది పెద్దల కుర్చీలు ఉన్నాయి. ఇది మొదటి స్టెప్. రెండో దాంట్లో దేవదూతలు ఉంటారు. దేవదూతలు పై దాంట్లో లేరు, రెండో దాంట్లో దేవదూతలు ఉన్నారు. అక్కడ ఆఫీస్ అది దేవుని స్తుతించే విభాగం, అక్కడ దేవుని సభలు జరుగుతాయి. సభ అందుకని అదే అన్నాడు, దేవదూతలు నిలుసు ఒక దినం వచ్చింది అన్నాడు కదా యోబు గ్రంథంలో. ఎప్పుడు వచ్చాడు సాతాను గాడు? మొదటి అధ్యాయం యోబు గ్రంథంలో.
దేవదూతలు యెహోవా సన్నిధి నిలుచుట వచ్చిన
ఆ దేవదూత వచ్చిన మీటింగ్కి వచ్చేవాడు.
పరలోక రాజ్యానికి కాదు,
అపవాదియగు వాడు వారితో కలిసి వచ్చెను.
వాళ్ళతో కలిసి వచ్చాడు. దేవదూతలు సభా మీటింగ్కి వచ్చాడు. యాడ నుంచి నన్ను వచ్చేదే అన్నాడు దేవుడు. నేను భూమి అటు ఇటు తిరిగి వస్తున్నాను. అటు పుట్టకాదే అటు ఇటు తిరగటం. మన చూపులు తిరగటం అటు ఇటు వద్దు, స్థిరంగా ఉండాలి. వర్ధిల్లాలంటే కదా. దేవుని మందిరం నాటబడ్డవాడు వర్ధిల్లుతాడు కానీ అటు ఇటు తిరిగేవాడు కాదు. కాబట్టి దేవుని వైపు చూడండి అమ్మా, దేవుడు కరుణిస్తాడు. కృప కలిగిన దేవుడు, కరుణించే దేవుడు. ఎంతవరకు కరుణించిన దేవుడు జరగబోయే దినాల్లో కూడా కరుణించి ఆ కార్యాలు కూడా దేవుడు జరిగించును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.
విత్తని పక్షులకు ఆహారము సమకూర్చెదవు. విత్తని.